Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 29వ భాగం. మన మనస్వి కంటే ముందే మాయ రియాక్ట్ అయ్యి, అవునవును అన్నయ్య, ఈ డబుల్ బాజీగాడే నా ఫ్రెండ్ని దక్కించుకోవటానికి ట్రై చేశాడు. అయినా వాడిని ఒక్క దెబ్బతో వదిలేస్తావా ఏంటి? చేతులు కాళ్ళు విరగదీసేయి, నీ వెనుక నేనున్నాను అని ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అంటే, మనోజ్ మాయ వైపు చూస్తూ, వాడి కోసం నీకు తెలియదు, అనవసరంగా ఈ టైంలో గెలక్కు అని ముందే హెచ్చరించాడు. ఇంతలో రోజీ తేరుకొని విశాల్ వైపు కోపంగా చూస్తూ లోపల భయంగా ఉన్నా కూడా అది బయటికి చూపించకుండా, ఎవడ్రా నువ్వు, నన్నే కొట్టావు, నీకెంత ధైర్యం, నేను అన్నదానిలో తప్పేముంది, నిన్ను ఎక్కడి నుంచో డబ్బులకి మాట్లాడి తీసుకువచ్చి ఉంటుంది, లేకపోతే నీతో పడుకుంటానని ఆఫర్ చేసి ఉంటుంది, నేను అన్నది నిజమే కదా, మరి ఎందుకు నన్ను కొట్టావు అని అరుస్తూ ఉంటే, ఈసారి మనస్వి రియాక్ట్ అయ్యి రోజీ చెంప వాచిపోయేలా కొట్టి, ఇంకొక మాట నీ నోటి నుంచి నా గురించి తప్పుగా వచ్చిందంటే చంపేస్తాను. విశాల్ గారు నా హస్బెండ్ అని విశాల్ చేతిని గట్టిగా పట్టుకుని ధైర్యంగా రోజీ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్తే, తల తిరుగుతున్న రాహుల్ షాక్కి గురయ్యి గుడ్లు తేలేసి విశాల్ వైపు మనస్వి వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటే రోజీ కూడా సేమ్ షాక్లో నిలబడిపోయి, అబద్ధం చెప్తున్నావు కదా అని తడబడుతూ అడిగింది. అబద్ధం చెప్పాల్సిన కర్మ మాకేంటి అంటూ మనస్వి మెడలో ఉన్న తాళిని బయటికి తీసి చూపిస్తూ, ఇది మా పెళ్ళికి సాక్ష్యం, ఇక ఇది ఈ సమాజానికి పెళ్లి జరిగిందని నిరూపించడానికి సాక్ష్యం అంటూ మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించి, ఇవి చాలనుకుంటా నీకు నిరూపించటానికి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు యశ్వంత్ ఎప్పటికీ దక్కడు, వాడు నా కొడుకు అని చెప్పి మనస్వి వైపు చూసి, మను పద, కేస్ టైం అయినట్టుంది వెళ్దాము అని రోజీ రాహుల్ వైపు కన్నింగ్ స్మైల్తో చూసి మనస్వి మాత్రం ప్లెజెంట్ స్మైల్తో అడిగాడు విశాల్. విశాల్ ఇస్తున్న షాక్స్కి అసలు మనస్వికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాక తేరుకునే ఛాన్స్ కూడా విశాల్ ఇవ్వక తల గిరగిర అడ్డంగా నిలువుగా ఊపుతూ ఉంటే విశాల్ మనస్వి తల పట్టుకొని గట్టిగా పట్టుకొని, అంతలా తిప్పుకో, మెడపెట్టేస్తే తర్వాత నాకే ప్రాబ్లం అని ఫస్ట్ టైం కళ్ళల్లో కొట్టుదల చూపిస్తూ అనగానే మనస్వి గుటకలు మింగుతూ విశాల్ గారు అని అంది. హా నేనే, నడుస్తావా లేకపోతే ఎత్తుకొని తీసుకువెళ్ళనా? ఎత్తుకెళ్ళమన్నా నాకేం ఇబ్బంది లేదు అని మాట్లాడుతుంటే రోజీ రాహుల్ పళ్ళు నూరుతూ కోపంగా విశాల్ వైపు చూశారు. కానీ మాయకు విశాల్ చేసే పనులకి మాటలకి షాక్తో నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసి, నేను చూస్తుంది విశాల్ అన్నయ్యనేనా? సడన్గా ఈ వేరియేషన్ ఏంటి? ఏం జరుగుతుంది ఇక్కడ అని పిచ్చి చూపులు చూస్తూ అనుకుంది. అందరికంటే భారీ షాక్ మనోజ్కి తగిలి, ఏంటి మావాడు ఇలా మాట్లాడుతున్నాడు? ఎప్పుడైనా అమ్మాయిలతో మాట్లాడమంటే ఏంటి అని బేస్ వాయిస్తో ఎరగెంట్గా మాట్లాడేవాడు ఇప్పుడు ఎత్తుకెళ్ళనా అని స్వీట్గా అడుగుతున్నాడు. ఏంటి అంటే ఇప్పుడు కావాలని వీళ్ళని ఏడిపించటానికి అంటున్నాడా, లేకపోతే నిజంగానే మనస్వి మీద మనసు మళ్ళిందా అని అయోమయంగా చూస్తూ అన్నాడు. రోజీ పళ్ళు నూరుతూ, ఎత్తుకెళ్ళు, మీలాంటి వాళ్ళకి సిగ్గుశరం ఏమైనా ఉంటే కదా ఇలా అందరి ముందు ఎత్తుకెళ్ళనా అని అడుగుతున్నావు అని అంటే రాహుల్ కోపంగా పిడికిలు బిగించి ఏం మాట్లాడింది, మళ్ళీ విశాల్ ఎక్కడ కొడతాడేమోనని లోపల భయంగా ఉన్నా బయటికి కోపం మాత్రం చూపించి మొహంలో చూపిస్తూ ఉంటే అన్నాడు. విశాల్ ఒక్కసారిగా మనస్విని ఎత్తుకొని, నా ఇష్టం, నా పెళ్ళాం, ఎక్కడ ఎత్తుకున్నా ఏం చేసుకున్నా అడిగేవాడెవడు? నా పెళ్ళాన్ని నేనేం చేసినా అడిగే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు ఇక్కడ అని యాటిట్యూడ్గా చెప్పి లోపలికి నడుస్తూ ఉంటే మనస్వి స్పృహలోకి వచ్చి, విశాల్ గారు ఏం చేస్తున్నారు మీరు? ముందు నన్ను కిందకి దించండి అని అరిచింది. విశాల్ నవ్వుతూ కోర్టు మెట్లన్నీ ఎక్కాక కిందకి దించి నవ్వుతూ వెనక్కి తిరిగి చూసేసరికి అచ్చం తనలానే రోజీ రాహుల్ మొహాల్లో నెత్తుటి చుక్క లేదు. వాళ్ళ ఎదురుగా నిలబడి ఉన్న మనోజ్ మాయలకి జరిగింది కళ నిజం అర్థం కాక కప్పలా నోరు తెరిచి చూస్తూ ఉంటే పిల్లలిద్దరూ చప్పట్లు కొడుతూ హే మా డాడీ మమ్మీని ఎత్తుకున్నాడు అని అరుస్తూ ఉన్నారు. ఇంతలో లాయర్ మనస్వి దగ్గరికి వచ్చి, వచ్చావా మనస్వి, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా, మన కేసు హీరింగ్కి జస్ట్ 5 minutes time ఉంది, మనకు 5 పేపర్స్ మీద సైన్ చేయమని అప్డేట్ చెప్పు, నీ హస్బెండ్కి చెప్పు అని కొన్ని పేపర్స్ చేతిలో పెట్టగానే మనస్వి కంగారుగా విశాల్ చేతిలో అవి పెట్టి, త్వరగా సైన్ చేయండి విశాల్ గారు, మళ్ళీ లేట్ అయితే యశ్వంత్ మన చేయి జారిపోయే ప్రమాదం ఉంది అని కంగారుగా అంది. ఇంతలో రోజీ వాళ్ళ దగ్గరికి వచ్చి విశాల్ సైన్ చేసేలోపు బాగా ఆలోచించుకో మిస్టర్ హస్బెండ్ ఆఫ్ మనస్వి. దీనిని నమ్మి ఏదైనా చేస్తే తర్వాత నట్టేట మునుగుతావు, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అని అంటే విశాల్ కన్నింగా నవ్వుతూ ఎక్కడ సైన్ చేయాలో అక్కడ అన్నీ చేసేసి, మనస్వి గురించి నాకు బాగా తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీ గురించి నాకు అంతకంటే బాగా తెలుసు. మనస్వి అన్నమాట కరెక్ట్గా నీకు సూట్ అవుతుంది. మనం ఏదైనా లోపల తేల్చుకుందాం పద. ఈరోజు యశ్వంత్ నీకో మాకో తేలిపోతుంది అని మాయ వైపు చూసి, రండి దిష్టి బొమ్మలా నిలబడిపోతారా ఏంటి అని బేస్ వాయిస్లో అరవగానే మాయా మనోజ్లో అప్పుడు స్పృహలోకి వచ్చి పరిగెత్తుకుంటూ పైకి వచ్చాక లాయర్ నవ్వుతూ మనస్వి భుజం తడుతూ, గట్టివాడినే పట్టావమ్మా, నా సాయశక్తులా ప్రయత్నిస్తాను, చాలా వరకు తీర్పు మనకి ఫేవర్గా వస్తుందని అనుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతే రోజీ పళ్ళు నూరుతూ, అటువంటిది ఎప్పటికీ జరగదు, యశ్వంత్ నా కొడుకు, కన్న తల్లి బ్రతికుండగా వాడి కస్టడీ మీకు అస్సలు ఇవ్వరు అని చెప్పి తన లాయర్ దగ్గరికి వెళ్ళిపోయింది. మనస్వి కంగారుగా విశాల్ వైపు చూస్తే విశాల్ కళ్ళార్పి ఏం కాదు అన్నట్టు కళ్ళతోనే చెప్పి యశ్వంత్ని ఎత్తుకొని పదండి అలా కూర్చుందామంటూ ఒక సైడ్కి ఉన్న బెంచ్ల దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టి, యశ్వంత్ ఇప్పుడు నీకు ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను అని అన్నాడు. మనస్వి కంగారుగా, ఏం మాట్లాడాలనుకుంటున్నారు విశాల్ గారు? కొంపతీసి తనకి ఈ కేసు ఎందుకో వీడితో చెప్పాలనుకుంటున్నారా ఏంటి అని అడుగుతూ ఉంటే విశాల్ ఎర్రబడిన కళ్ళతో సైలెంట్గా ఉండు, కొంచెం సేపు నన్ను మాట్లాడాక అర్థమవుతుంది కదా అని బేస్ వాయిస్లో చెప్పి యశ్వంత్ వైపు చూసి, ఇప్పుడు మనం ఆ బిల్డింగ్లోకి వెళ్తాం కదా అని కోర్టు వైపు చూపించగానే యశ్వంత్ అమాయకంగా ఎందుకు అని అడిగాడు. మనం ఇక్కడికి నువ్వు ఎప్పటికీ నాతో మమ్మీతో కలిసి ఉండాలని చెప్పటానికి వచ్చాము. ఇప్పటి నుంచి నువ్వు డైలీ స్కూల్కి వెళ్తావు, అక్కతో పాటు డైలీ ఆడుకుంటావు. ఇవన్నీ జరగాలంటే లోపల ఒక అంకుల్ నిన్ను అడుగుతారు. అడిగినప్పుడు మాత్రమే చెప్పు, నువ్వు ఎవరితో ఉండాలి అనుకుంటున్నావు అని అడిగితే, ఇదిగో మమ్మీ అని మనస్విని చూపించి మమ్మీ వైపు నా వైపు చూపించి మాతో ఉంటానని చెప్పు, ఓకేనా? ఎవరు ఏమన్నా పట్టించుకోకు, మేమే మీ మమ్మీ డాడీలం. ఎవరో వచ్చి నీ మమ్మీ డాడీ అంటే అస్సలు నమ్మకు, మొహం మీదే చెప్పు మీరెవరో నాకు కనీసం తెలియదు అని అర్థమయ్యేలా లాలనగా చెప్పాడు.
లాలనగా తల నిమురుతూ అన్నాడు. అంటే ఇప్పుడు నేను మీతో పాటు డైలీ అంటూ నీతో పాటు పడుకుంటూ అక్కతో ఆడుకొని స్కూల్కి వెళ్ళాలంటే లోపల అంకుల్ అడిగిన దానికి నీతోనే ఉంటానని చెప్పాలా డాడీ అని అమాయకంగా అడిగాడు. ఎగ్జాక్ట్లీ అని విశాల్ సంతోషంగా అంటే మనస్వి కంగారుగా, విశాల్ గారు మీరేం చేస్తున్నారు? వాడికి ఇవన్నీ అవసరం లేదండి, లోపల అసలు వాడిని పిలవను కూడా పిలవరు అని అంటున్న విశాల్ విసుగ్గా మనస్వి వైపు చూస్తూ, ఏం చెయ్యాలో నాకు తెలుసు, వాడికి తెలియదు, చిన్నపిల్లాడు, లోపల కేసు అంటూ అటు ఇటు అయినా పిల్లాడిని తప్పకుండా అడుగుతారు ఎవరితో ఉండాలి అనుకుంటున్నాడు అని. పైగా వీడు చిన్నపిల్లాడు, చాక్లెట్ ఇచ్చి నాతో రా అంటే వెళ్ళే మనస్తత్వం వీళ్ళది. మరి మన వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తేనే కదా మనతో పాటు ఉండేది అని చెప్పి యశ్వంత్ చేతిలో చాక్లెట్ పెట్టి, నేను చెప్పింది మర్చిపోకు యశ్వంత్, నువ్వు నాతో పాటు ఉండాలంటే నేను చెప్పింది చెయ్యి అని యశస్వికి మరో చాక్లెట్ ఇచ్చి, తమ్ముడి చేయి వదలకు యశస్వి అని అన్నాడు. తప్పకుండా డాడీ అని యశ్వంత్ పక్కన కూర్చొని తన చాక్లెట్ సగం యశ్వంత్కి షేర్ చేస్తే, యశ్వంత్ తన చాక్లెట్ సగం తింటూ యశస్వికి షేర్ చేసి ఇద్దరూ కలిసి తింటూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి సొంత అక్క తమ్ముళ్ళు కూడా ఇలా ఉండరేమో అని అనిపించింది అక్కడ ఉన్న వాళ్ళకి. Thank you for listening and please like, share, comment and subscribe.